మీ మంత్రి నారాయణ గారు రాజమండ్రిలో పర్యటించినప్పుడు త్వరలో కార్పొరేషన్ ఎన్నికలు జరుపుతామని చెప్తున్నారు. రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు ఇప్పుడు ఓసీకి రిజర్వ్ అయిన పరిస్థితి ఉంది. బీసీ నాయకులుగా లేకపోతే తెలుగుదేశం పార్టీలో సీనియర్ కార్యకర్త నుంచి నాయకుడిగా ఎదిగిన వ్యక్తిగా మీ అభిప్రాయం ఏంటి? అసలు ఎన్ని సీట్లు శెట్టిబలిజలు కోరుకుంటున్నారు? రాజమండ్రిలో ఎక్కువ మెజారిటీ ఉన్నారు కూడా.
ఆ విషయం ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు చూస్తారు, ఆదిరెడ్డి వాసు గారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ గీత కులాలకి ఇంత గొప్ప వైభోగం రాలేదండి రాజమండ్రి సిటీలో. దానికి నిదర్శనం ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో మొన్న గోదావరిగట్టు దగ్గర రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం కానీ, ఇక్కడ లాలా చెరువు సెంటర్లో దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం కానీ గబగబా ఈ 7 నెలల్లోనే పెట్టుకోగలిగామంటే గీత కులాలకి వాళ్ళ ఇచ్చే గౌరవాన్ని చూస్తే నాకే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే గతంలోనే ఇక్కడ మా సామాజిక వర్గానికి చెందిన అతనే ఎంపీ చేశాడు, ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ అప్పుడు రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం మేము పెట్టలేకపోయాం, అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం మేము పెట్టలేకపోయాం. ఎందుకంటే అందులోనే శెట్టిబలిజీలు ఉన్నారు, అందులోనే మేము గీత కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కానీ అవి జరగలేదే. ఒక కేవలం ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అయిన తర్వాతే ఈ జరిగినాయి. అందుకు ఖచ్చితంగా కేవలం మా మనోభావాలకి అంత గౌరవం ఇచ్చినప్పుడు రేపు ఇంకా ఈ అవకాశాలు ఇంకా ఇంకా పెంచుతారు. ఎందుకంటే వాసు గారు ఆయనకు పక్క ప్రణాళికంగా ఉంది. ఆయన ఏమీ ఆషామాషికి ఏమీ ఎమ్మెల్యే అవ్వలేదండి. ఎందుకంటే 5 సంవత్సరాలు జనాల్లో తిరిగి కష్టపడి ప్రతిరోజు కూడా ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామని చెప్పి ఎదరకొచ్చి చేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మా ఒక ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు. ఎందుకంటే ప్రతి కష్టంలోనే ఈరోజు ఒక సామాన్య మధ్య వ్యక్తికి ఒక ఫీజుకి ఇబ్బంది వెళ్ళినా, హాస్పిటల్ కానీ ఇబ్బందికి వెళ్ళినా, ఏ పని ఎమటనే స్పాట్లో ఒక్క నిమిషంలో ఎమటనే ఫోన్ కలిపి అధికారులతో మాట్లాడి దాన్ని ఎమటనే తక్షణమే మాకు వచ్చిన వ్యక్తికి న్యాయం జరిగే ఇలా జరుగుతుందంటే అది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఎంతోమంది ఈ పట్టా భూముల్లోనే వాటిల్లోనే ఉన్నారు. ఈ రోజు వాళ్ళందరికీ కూడా ఆలోచించి సరైన టైంలో వాళ్ళందరికీ కూడా మొన్న ఎక్కడైతే కొంతమంది ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఇళ్లలో ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా సర్వే చేయించి పట్టాలు కూడా ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు.
అంటే సత్యబాబు గారి భవిష్యత్ ప్రయాణం ఎలా ఉండబోతుంది తెలుగుదేశం పార్టీలో అని అడిగితే ఏం చెప్తారు?
నేను మొదలెట్టిన తెలుగుదేశం లాస్ట్ వరకు కూడా తెలుగుదేశం అండి. ఎందుకంటే అండి నాకు పదవి అంటే ఇప్పుడు వచ్చింది. ఎప్పుడూ కూడా 2004 నుంచి 2014 వరకు అధికారంలో రాకముందు 10 సంవత్సరాలు పార్టీకి పనిచేశాం. అలాగే 2019 నుంచి 2024 వరకు అధికారం లేనప్పుడు కూడా పనిచేశాం. మాకు పని చేయడమే ఇష్టం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే పని చేయమని చెప్తుంది. అధినాయకుడు మాకు ప్రత్యేకించి ఎవరైనా సరే బయట వైఎస్ఆర్సీపీ లాగా ఈ రౌడీజాలు చేయడాలు, లేకపోతే ఈ సెటిల్మెంట్ దందాలు నడిపించడాలు ఈ టైప్ ఉండవు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా కార్యకర్తల పార్టీ, కష్టపడే వారికి ప్రతి ఒక్కరికి విలువనిచ్చే పార్టీ.
సార్, ఇప్పుడు నిధులు కేటాయిస్తారు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అని నమ్మకంగా ఉన్నారు. మీ నుంచి ప్రపోజల్స్ ఎంతవరకు ఉన్నాయి? ఒక అవగాహన ఎలా ఉంది? ఇంత కనీసం ఈ నిధులుంటే విద్యపరంగాను ఉద్యోగపరంగా వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం, ఇట్లాంటి క్యాంప్స్ లేకపోతే ఇవన్నీ సామాజికంగా వెనుకబడిన ఈ జాతిలో ఉన్న వ్యక్తులకి న్యాయం చేయగలం, దీనికి ఎంత బడ్జెట్ అవసరం అనే లెక్కలైనా మీ దగ్గర ఒక అంచనా ఉన్నాయండి? అలా మీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కలిపి మాట్లాడుకుని కార్యాచరణ ఏమైనా రూపొందించారు అప్పటిదాకా?
ఆల్రెడీ మొన్న ఒక మీటింగ్ మేము కూర్చున్నాం, మాకు ఒక కార్యాచరణ ఉంది. దాన్ని రేపు అధికారికంగా ఫస్ట్ మీటింగ్ పెడుతున్నాం 5వ తారీఖు నాడు. 5వ తారీఖు నాడు గొల్లపూడిలో మన బీసీ ఎండి గారి ఆధ్వర్యంలో ఫస్ట్ మీటింగ్ పెడుతున్నాం అధికారికంగానే. దాంట్లో మినిట్స్లో కూడా టైప్ రాసుకుని పెట్టుకుంటాం. అది చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా వెళ్తుంది. కాబట్టి ఏదైతే ఈ శెట్టిబలిజలను గీత కులాల్లో ఆర్థికంగా బలపడడంతో పాటు ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు కూడా కళ్ళు తీసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. అనుకోకుండా ఈ రియల్ ఎస్టేట్ పెరగడం వలన ఈ తాటి చెట్లు కూడా ఎక్కువ నరికేయడం పడ్డది. దానికి ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి ప్రతి ఎక్కడైతే ఎక్కువ ఈ కళ్ళు తీసి తాటి గీత కులస్తులు ఉన్నారో అక్కడ ప్రతి గ్రామంలో కూడా ఒక 5 ఎకరాలు కేటాయించి వాళ్ళకి తాటి చెట్లు, ఈత చెట్లు పెంచే పని మీద కూడా గవర్నమెంట్ శ్రద్ధ తీసుకుంటుంది. దానికి లోకేష్ గారు కూడా ముందే మాకు యువగళంలో మాట ఇవ్వడం కూడా జరిగింది.